హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Ruchula Harivillu. ఈరోజు మన ఛానల్లో చాలా రుచికరమైన బెల్లం అప్పాలు తయారు చేసుకుందాం. ఈ బెల్లం అప్పాలని పండగలకి, దేవుళ్ళకి ప్రసాదంగా పెట్టొచ్చు. అలాగే స్నాక్స్ లాగా కూడా పిల్లలకి ఇవ్వచ్చు. మరి తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకుని ఇందులో నేను ఒక కప్పు వరకు బియ్యం పిండిని వేసుకున్నాను. తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండిని వేసుకొని కలుపుకోండి. ఒక కప్పు బియ్యం పిండి అయితే రెండు టేబుల్ స్పూన్లు, అంటే కప్పు కొలతతో అయితే పావు కప్పులో సగం గోధుమ పిండి వేసుకుంటే సరిపోతుంది. చక్కగా కలిపి పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టి ఇందులో అరకప్పు వాటర్ని వేసుకోండి. అలాగే అరకప్పు బెల్లం తురుమును వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న బెల్లం కొంచెం మెత్తగా ఉంది. పొడి పొడిగా ఉన్న బెల్లమైనా కూడా అరకప్పు తీసుకోండి, సరిపోతుంది. ఇలా అరకప్పు వాటర్లో అరకప్పు బెల్లం తురుము వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోండి. బెల్లం కరిగి ఇలా వాటర్ మరుగుతూ ఉండగా ఇందులో ఒక టీ స్పూన్ నెయ్యి, అలాగే కొద్దిగా యాలకుల పొడి వేసుకొని కలుపుకోండి. ఇది పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగిపోతే సరిపోతుంది. ఈ విధంగా చక్కగా నెయ్యి కూడా కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ బౌల్ని దించండి. ఇలా ఈ బెల్లం వాటర్ వేడిగా ఉండగానే పక్కన పెట్టిన బియ్యం పిండి మిశ్రమాన్ని వేసుకొని కలుపుకోండి. ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటే పావు కప్పులో సగం గోధుమ పిండి తీసుకోండి. అలాగే కరెక్ట్గా అరకప్పు వాటర్, అరకప్పు బెల్లం తురుము కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వేడి వేడి బెల్లం వాటర్లో ఈ పిండి మిశ్రమం వేసుకొని చక్కగా కలుపుకోండి. ఇందులో మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన పని లేదు, చక్కగా ఇలా కలిసిపోతుంది. కొంచెంసేపు మూత పెట్టి చల్లారనివ్వండి. కొంచెంసేపటి తర్వాత మిశ్రమం అంతా కూడా చూసారా, ఈ విధంగా ఇలా చక్కగా గట్టి పడిపోయింది. ఇందులో ఒకటి లేదా రెండు టీ స్పూన్ల నూనెను కానీ నెయ్యిని కానీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మరి మెత్తగా కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా క్వాంటిటీ అనేది కరెక్ట్గా వచ్చింది. ఈ బెల్లం అప్పాలను పండగలకి నైవేద్యంగా దేవుడికి సమర్పించవచ్చు. అలాగే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు. చాలా బాగుంటాయి, చాలా రుచిగా మెత్తగా ఉంటాయి, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నిమ్మకాయ అంత పరిమాణంలో పిండి ముద్దను తీసుకోండి. చిన్న నిమ్మకాయ అంత పరిమాణంలో తీసుకుంటే సరిపోతుంది. ఇలా కొన్ని ముద్దల్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి నూనె వేసుకొని వేడి చేయండి. నూనె కాగిందో లేదో ఒకసారి చెక్ చేయండి. నూనె కాగింది. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకోండి. ఇలా క్యారీ బ్యాగ్ కవర్ని తీసుకున్నాను. దీనిపైన కొంచెం నూనెను రాసుకోండి. అలాగే మన చేతికి కూడా కొంచెం నూనె రాసుకొని ఈ విధంగా ఇలా చేసుకున్న ముద్దల్ని ఇలా లైట్గా ప్రెస్ చేసుకోండి.
ఈ బెల్లం అప్పాలను నేను శుక్రవారం నైవేద్యంగా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించానండి. ఓకే ఫ్రెండ్స్, చేతిని మధ్య మధ్యలో నూనెతో తడి చేసుకుంటూ ఈ బెల్లం అప్పాలను ఇలా చక్కగా వత్తుకోండి. వీటి పరిమాణం అయితే ఈ విధంగా మీడియంగా ఉండాలి. అలాగే మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగానే ఒత్తుకోండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాగుతున్న నూనెలో వీటిని వేసి రెండు వైపులా ఈవెన్గా కాల్చుకోండి. వీటిని దేవుళ్ళకి నైవేద్యంగా పెట్టడంతో పాటు అప్పుడప్పుడు పిల్లలకి స్నాక్స్ లాగా కూడా వీటిని చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీ. అలాగే ఇవి తక్కువ టైంలో అవుతాయి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఇవి వచ్చిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇలాగే అన్నింటినీ తయారు చేసుకోండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో కూడా వీటిని తయారు చేసుకోవచ్చు. ఈ బెల్లం అప్పాలను దీపావళి రోజు నైవేద్యంగా పెడతారు. అలాగే హనుమ జయంతి రోజు హనుమంతునికి కూడా సమర్పిస్తారు. మరి ఎంతో టేస్టీ హెల్తీ బెల్లం అప్పాలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.